శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు की జై. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. తొలి పర్వదినం, ఆది దేవుడు, ఆది పూజితుడు, ఓంకార స్వరూపుడు అయినటువంటి విఘ్నేశ్వర స్వామిని మొట్టమొదట ఆరాధించుకున్న తర్వాతనే మిగతా దేవతల ఆరాధన అనేది మన హిందూ సంప్రదాయంలో ముఖ్యమైనటువంటిది. సాయినాథుల వారు కూడా సచ్చరిత్ర వ్రాసే సమయంలో హేమాడు పంతు గారి చేత మొట్టమొదట శ్రీ గణేశాయ నమః అని అనిపించారు. కాబట్టి సాయి బంధువులందరూ కూడా ఖచ్చితంగా మన సనాతన ధర్మంలో చెప్పబడినటువంటి విధానాల ప్రకారంగా ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించినప్పుడు వారు సత్యాన్ని చేరుకోగలుగుతారు. అలా కాదు అని సొంత అభిప్రాయాలతో సాయితత్వాన్ని అర్థం చేసుకునే వారికి మధ్యలోనే వారి సాధన ఆగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి సంప్రదాయం వేరు, సాధన వేరు. సంప్రదాయాన్ని ఆచరిస్తూ సాధన చేయడం అనేది ఉత్తమమైనటువంటి సాధన అవుతుంది. వారు ఇహపరాలు సాధించగలుగుతారు, ఇంట్లో బయట గెలుస్తారు. అలా కాకుండా వారి సొంత అభిప్రాయాలతో సంప్రదాయాల్ని వదిలేసి వెళ్ళే వాళ్ళు కొంతమంది ఉంటారు. వారు వారి వరకు ఏమైనా ఉపయోగపడతారేమో కానీ సమాజానికి వారు ఏమి ఉపయోగపడరు. అంతేకాదు, వారి వల్ల సమాజం నష్టం కూడా జరుగుతుంది. కనుక ఎప్పుడు కూడా సమాజంలో సనాతనంగా వస్తున్నటువంటి ఆచార పద్ధతుల్ని కొనసాగిస్తూ చేయవలసిన మార్పులు చేసుకుంటూ వెళ్ళాలి తప్ప వాటిని పూర్తిగా ఖండించడం, కొట్టివేయడం అనేది మంచిది కాదు. దాన్ని ఏటికి ఎదురీదడం అంటారు. అది ఎప్పుడు కూడా మంచిది కాదు. కనుక విఘ్నేశ్వరుని యొక్క ఆరాధన అనేది సాయినాథుల వారి తత్వంలో కూడా చెప్పబడింది. మనం దాన్ని కొనసాగించాలి. విఘ్నేశ్వర ఆరాధన చేస్తూ ఓం శ్రీ సాయి గణేశాయ నమః అనుకుంటే అయిపోయి, ఆయనే గణేశుడు అని చెప్పి ఆ విధంగా. అంతేకాదు, ఆధ్యాత్మిక మార్గంలో, యోగ మార్గంలో కానీ భౌతిక జీవితంలో కానీ మనకు కలిగే విఘ్నాలను తొలగించటంలో విఘ్నేశ్వర ఆరాధన చాలా ఉపయోగపడుతుంది. ఏమండి, బాబాగారిని పూజిస్తే సరిపోదా, బాబాగారి విఘ్నాలను తొలగించరా అంటే తొలగిస్తారు. కానీ విఘ్నేశ్వర ఆరాధన అవసరం లేదు నాకు, బాబా ఆరాధన చాలు అని అనుకున్న వారికి తొలగించడు. విఘ్నేశ్వరుడు కూడా నా గురుదేవుడే అయి ఉన్నాడు కాబట్టి నా గురుదేవుడికి నేను చేసే ప్రార్థన అది విఘ్నేశ్వరుడు కూడా చెందుతుంది అనే ఒక భావన ఏర్పాటు చేసుకొని విఘ్నేశ్వర ఆరాధన మీద తృణీకార భావం లేకుండా ఉన్న వాళ్ళకి ఓకే.
కానీ విఘ్నేశ్వరుడితో అవసరమేముంది, బాబా చాలు అనేది ఎలా ఉంటుందంటే, లోకల్గా ఉన్నటువంటి ఎంఆర్ఓ గారితో పనేముంది, నాకు ప్రధానమంత్రిగా తెలుసు కదా అన్నట్టుగా ఉంటుంది. ప్రధానమంత్రి తెలిసినంత మాత్రాన నీ క్యాస్ట్ సర్టిఫికేట్ ప్రధానమంత్రి ఇవ్వడు, ఇచ్చినా చెల్లదు, ఎంఆర్ఓ ఇవ్వాల్సిందే. కాబట్టి ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాల్సిందే, ఆయనకి ఇవ్వాల్సినటువంటి రెస్పెక్ట్ ఇవ్వాల్సిందే, అర్జీ పెట్టుకోవాల్సిందే, ఇవన్నీ ఉంటాయి. అలాగా ఇతర దేవతల యొక్క ఆరాధన కూడా అవసరమైనప్పుడు వారికి ఇవ్వాల్సిన గౌరవం, పూజ్యత ఇచ్చి తిరిగి మన గురుదేవుడి దగ్గరికి వెళ్ళాలి. హేమాడ్ పంత్ గారు ఆ సంప్రదాయాన్ని పాటించాడు. సంప్రదాయాన్ని పాటిస్తూ అందరి దేవతల్ని గుర్తు చేసుకుంటూ చివరికి ఆ దేవత కూడా నా గురుదేవుడే అయి ఉన్నాడు అంటాడు. ఇది సంప్రదాయం. ఇది ఇతర దేవతల యందు తృణీకార భావం లేకుండా మనని అహంకార రహితంగా ముందుకు నడిపిస్తుంది. లేకపోతే బాబాగారే సకల దేవతలు వాళ్ళతో పనే ఉంది, వీళ్ళతో పని ఉంది, ఆ అహంకారం తలకెక్కినట్టు అవుతుంది. ఆ తలకెక్కిన అహంకారం నీకు ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు పోనీయవద్దు. ఆ తలకెక్కిన అహంకారం అన్ని చోట్ల వస్తూనే ఉంటుంది. నువ్వు ఎక్కడనో అక్కడే ఉంటావు, వీలైతే ఇంకా కింద పడిపోతావు. ఈ అహంకారాన్ని జయించడానికి, సకల దేవతలు బాబానే అని మనసు అంగీకరింపజేయడానికి, ఇతర దేవతారాధనలు కూడా చేస్తూ ఆ దేవతలు కూడా సాయినాథుల వారే అని భావిస్తూ ముందుకు వెళ్ళిన వారికి ఈ యొక్క నామరూపాల భేదాలు తొలగిపోతాయి, లేకపోతే తొలగిపో. చాలామందిని చూశాను అలాంటి వాళ్ళని. ఇతర దేవతల విషయంలో ద్వేషభావంతో ఉన్న వాళ్ళని చూశాను. దేవతల్ని ద్వేషించేవాడు మనుషుల్ని ఏం ప్రేమిస్తాడు? ఇదంతా ఉపోద్ఘాతం. ఇప్పుడు మనం ఆదిపూజ్యుడైనటువంటి సకల విఘ్నాలను తొలగించి మనకు ఆధ్యాత్మిక భౌతిక విజయాలను ప్రసాదించే విఘ్నేశ్వర స్వామి యొక్క గణపతి అథర్వణ శీర్షం అని ఒక గొప్ప స్తోత్రం ఉంది విఘ్నేశ్వర స్వామిది. అది బాబాగారి అనుగ్రహం వల్ల నాకు శ్రీశైలం దేవస్థానం పూజారి గారు, నా బావగారు, నా స్నేహితుడు, నా బంధువు, నా గురువు అయిన మఠం శివశంకరయ్య గారు నెల రోజుల పాటు నా కోసం నేను ఉన్న చోటికి వచ్చి నాకు నేర్పించినటువంటి ప్రేమ స్వరూపుడు. వారు నేర్పించినటువంటి ఈ యొక్క విఘ్నేశ్వర స్తోత్రం ప్రతిరోజు 2 పూటలా, వీలైతే 3 పూటలా స్తోత్రం చేసుకుంటూ ఉండడం వల్లనే, ఆ విఘ్నేశ్వర స్వామి వల్ల, ఆశీర్వాదం వల్ల, అనుగ్రహం వల్ల నేను ఆధ్యాత్మిక భౌతిక విజయాలను సాధిస్తూ ప్రశాంతంగా గడుపుతున్నాను అని భావన చేస్తుంటాను. ఎప్పుడూ ఆ గణపతికి నా జీవితంలో గణపతి కూడా ఒక ముఖ్యమైన భాగం. బాబాగారు ద్వారా పంపబడ్డారు ఆయన. అనేక సందర్భాల్లో అనేక రూపాల్లో విఘ్నేశ్వరుడు నా దగ్గరికి రావడం జరిగింది. బాబాని ఆరాధించే ముందే ఆయన వచ్చి కూర్చుంటాడు. అంటే అటువంటి మహత్తరమైనటువంటి ఈ ఉపనిషత్తుని, ఇది ఒక ఉపనిషత్తు, గణేష ఉపనిషత్తు, చాలా శక్తివంతమైంది, చాలా ఫలవంతమైంది. సాధన చేసి దీన్ని స్తోత్రం చేయడం నేర్చుకున్న వాళ్ళు అదృష్టవంతులు. అంత సులభంగా రాదు. కానీ అదృష్టం ఏంటో కానీ నాతో పాటు నా కుటుంబ సభ్యులకు అందరికీ వచ్చింది. నా మిత్రులకు కూడా, నా సాయి బంధు మిత్రులకు కూడా కొంతమందికి ఇది రావడం అనేది బాబాగారి అనుగ్రహం, ఆశీర్వాదం.
శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అరహ ఓం గణానాం త్వాం గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సీదసాదనం. ఓం శ్రీ సాయి మహాగణాధిపతయే నమః. ఓం నమస్తే గణపతయే. త్వమేవ ప్రత్యక్షం తత్వమసి, త్వమేవ కేవలం కర్తాసి, త్వమేవ కేవలం ధర్తాసి, త్వమేవ కేవలం హర్తాసి, త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి. త్వం సాక్షాదాత్మాసి నిత్యం. ఋతం వచ్మి సత్యం వచ్మి అవత్వం మాం అవవక్తారం అవశ్రోతారం అవదాతారం అవధాతారం అవానోచానమవశిష్యం అవపశ్చాత్తాత్ అవపురస్తాత్ అవోత్తరాత్తాతు అవదక్షిణాత్తాతు అవచోర్ధ్వాత్తాతు అవాధరాత్తాతు సర్వతో మాం పాహి పాహి సమంతాతు. త్వం వాంగ్మయస్త్వం చిన్మయః త్వమానందమయస్త్వం బ్రహ్మమయః త్వం సచిదానందాద్వితీయోసి. త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి. సర్వం జగదిదం త్వత్తో జాయతే, సర్వం జగదిదం త్వత్తస్థిష్టతి, సర్వం జగదిదం త్వయి లయమేష్యతి, సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి. త్వం భూమిరాపో నలో నిలో నభః. త్వం చత్వారి వాక్పదాని, త్వం గుణత్రయాతీతః, త్వమవస్థాత్రయాతీతః, త్వం దేహత్రయాతీతః, త్వం కాలత్రయాతీతః, త్వం మూలాధారస్థితోసి నిత్యం, త్వం శక్తిత్రయాత్మకః, త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం. త్వం బ్రహ్మా త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వమింద్రస్త్వమగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మ భూర్భువస్సువరోం. గణాదిం పూర్వముచ్చార్య వర్ణాదిం తదనంతరం అనుస్వారః పరతరః అర్ధేందులసితం తారేణ రుద్ధం ఏతత్తవ మనుస్వరూపం. గకార పూర్వరూపం అకారో మధ్యమరూపం అనుస్వారశ్చాంచరూపం బిందురుత్తరరూపం నాదసంధానం సంహితా సంధిః సైషా గణేశ విద్యా గణక ఋషిః నిచృద్గాయత్రీ ఛందః గణపతిర్దేవతాం. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః.
ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం రథం చ వరదం అస్త్రైర్బిభ్రాణం మూషకధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పై సుపూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చ సృష్ట్యాదౌ ప్రకృతే పురుషాత్ పరం ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వరః. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రమథపతయే నమస్తేస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్ననాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. ఏతదథర్వశీర్షం యోధీతే స బ్రహ్మ భూయాయ కల్పతే స సర్వవిఘ్నైర్న బాధ్యతే స సర్వత సుఖమేదతే స పంచమహాపాపాత్ ప్రముచ్యతే. సాయమధీయానో దివసకృతం పాపం నాశయతి ప్రాతరధీయానో రాత్రికృతం పాపం నాశయతి సాయం ప్రాతః ప్రయుంజానో అపాపో భవతి సర్వత్ర ధీయానోపవిఘ్నో భవతి ధర్మమర్థం కామం మోక్షం చ విందతి. ఇదమథర్వశీర్షమశిష్యాయ నదేయం. యో యది మోహాద్దాసతి సపాపీయాన్ భవతి. సహస్రావర్తనాత్ యం యం కామమధీతే తం తమనేన సాధయేత్. అనేన గణపతిమభిషించసి స వాగ్మీ భవతి చతుర్జామనస్నం జపతి స విద్యావాన్ భవతి స మేధావాన్ భవతి. యో మోదక సహస్రేణ యజతి స వాంఛిత ఫలమవాప్నోతి యస్యాజ్య సమిద్భిర్యజతి స సర్వం లభతే స సర్వం లభతే. అష్టౌ బ్రాహ్మణాన్ సమ్యగ్రాహయిత్వా సూర్యవర్చస్వీ భవతి. సూర్యగ్రహే మహానజ్జాన్ ప్రతిమా సన్నిధౌ వా సిద్ధమంత్రో భవతి. మహావిఘ్నాత్ ప్రముచ్యతే మహాదోషాత్ ప్రముచ్యతే మహాపాపాత్ ప్రముచ్యతే స సర్వవిద్భవతి స సర్వవిద్భవతి. య ఏవం వేద ఇత్యుపనిషత్ తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఈ చతర్వణ వేదోపనిషత్సు గణేశాథర్వశీర్షం సమాప్తః. ఇది నేను ఇలా చదువుతుంటే నా గురువుగారు మఠం శివశంకర్ ఎంత ఆనందిస్తారో, నాతో పాటు గొంతు కలిపి అద్భుతంగా పాడే ప్రయత్నం చేస్తూ తన శిష్యులందరికీ కూడా నేను ఎప్పుడైనా వెళ్తే వాళ్ళని కూర్చోపెట్టి, ఇదిగో గణపతి అథర్వశీర్షం చదువుతాడు, ఆయన ఇలా చదవాలి అని చెప్పి ఆనందంగా నాతో చదివించుకొని ఆయన వింటూ అందరికీ వినిపిస్తూ ఆనందిస్తాడు. అంటే బాబా అనుగ్రహం వల్ల ఈ యొక్క అథర్వణ శీర్షం నాకు ఇలా లభించింది. ఇందులో ఏమైనా తప్పులు ఉంటే ఉండొచ్చు, ఎందుకంటే చాలా సంవత్సరాలుగా చేసుకుంటూ ఉన్నాను. ఈ చేసుకునే ప్రయత్నంలో ఎక్కడన్నా వెనక ముందు అయ్యాయో నాకు తెలియదు. అవి విఘ్నేశ్వర స్వామి చూసుకుని క్షమిస్తారు. కాకపోతే ఇది గురుముఖత నేర్చుకోవడం వల్ల ఇలా వచ్చింది, వారి అనుగ్రహ ప్రభావమే. అలాగే అది చూడకుండా ఇంత స్తోత్రం రావడం గురు అనుగ్రహం. అలాగే అది వదిలిపెట్టకుండా దాదాపు 20 సంవత్సరాల నుంచి ఎప్పుడు రోజు 2-3 సార్లు దాన్ని పారాయణం చేసుకునేలా కొనసాగించడం అనేది కూడా గురు అనుగ్రహం ఉంటే తప్ప సాధ్యం కాదు. మరొకసారి నా గురువు, నా సచివుడు, నా బంధువు, నా బావ, నా ప్రేమికుడైనటువంటి మఠం శివశంకరయ్య గురువుగారికి పాదపద్మాలకు నమస్కరిస్తూ ఓం శ్రీ సాయిరాం. ఇది వినండి, నేర్చుకోండి, తరించండి. సాయిరాం.